ఇంటి పనులన్నీ ఎక్కడవక్కడే ఉన్నాయి. నీ పాటికి నువ్వు పుస్తకం చదువుకుంటున్నావే. రావే, నువ్వు కూడా వచ్చేదైనా పంచేయి.
ఏం చేయాలి?
బట్టలన్నీ ఉతుకు, లేదా వచ్చి పిడకలు తట్టు.
ఛీ, ఇలా పిడకలు తట్టడం, పశువుల్ని కడగడం, బట్టలు ఉతకడం, ఇలాంటి పనులంటే నాకు చిరాకని నీకు తెలుసు కదా. వేరే పనుంటే చెప్పు.
వేరే పనులే ఉంటాయి. ఉదయాన్నే సోక్ చేసుకుని అయ్యగారింటికి వెళ్తావు, మిగిలిన టైంలో పుస్తకం చదువుతావు. ఏవే, నాకు తెలియక అడుగుతాను, నువ్వు మాత్రం మామూలుగా పుట్టావా? నేను మాత్రం వాంతి చేసుకునేటప్పుడు ఊడిపడ్డానా?
నాకేం తెలుసే, వెళ్ళి అమ్మనడుగు.
ఏంటే ఏంటి గొడవిద్దరికి?
ఇలా చూడమ్మా, ఏ పని చేయమన్నా సరే ఒకటి నాకు తెలియదంటుంది, లేదా నాకు నచ్చదు అంటుంది. నేను ఒక్కదాన్నే ఎన్ని పనులు చేయను?
నీ వల్ల అయ్యింది చెయ్యి, మిగిలింది నేను చూసుకుంటాను.
అంతేగాని దాన్ని మాత్రం చేయమన్నావు. ఇలా చూడవే, నువ్వు ఇలాగే ఉంటే మొగుడింటికి వెళ్ళి అవస్థ పడతావు.
నోరు మూసుకోవే, నీకిష్టమైతే చెయ్యి, లేకపోతే మానే. ఎందుకు ఏడుస్తావు?
మరీ అలా మిడిసిపడకక్క, నువ్వు ఆడదానివేనని గుర్తుంచుకో.
ఏంటి భాగ్యం ఉదయమే జామ్ జామ్ అని? ఏంటది?
పలహారం అమ్మిచ్చిరమ్మంది.
ఈరోజేంటి విశేషం?
విశేషమేముంది, అమ్మకి మేనల్లుడు జ్ఞాపకం వస్తే అదే విశేషం.
అత్తకు నా మీద ప్రేమ సరే, అత్త కూతురికి
సరే సరే, చల్లారిపోతుంది, ముందు తినే.
నీ చేత్తో తీసుకొస్తే తినకుండా ఉంటానా? స్నానం చేసి తింటాను, లోపల పెట్టు. కొంచెం ఒళ్ళు చేసింది, అయినా బాగుంది.
కొంచెం కూడా బాధ్యత లేదు దానికి. అరుగు మీద పెట్టి వెళ్ళిందే, కాకేదైనా ఎత్తుకెళ్ళుంటే. బావా, బావా, స్నానం చేస్తున్నావా? చెయ్యి చెయ్యి. ఇంతకు మించి తింటాడా ఏంటి?
ఏంటది?
ఇవి పూర్ణం బూరెలు, ఇవి పుల్లట్లు.
అది తెలుస్తూనే ఉంది, నాకిచ్చిన నువ్వు తింటున్నావేంటి?
ఉదయం నుంచి గొడ్లా పనిచేసి తిందాం కదా అని కూర్చుంటే నాకు రెండే రెండు పొల్లట్లట్టు పెట్టారు. ఏంటని అడిగితే అమ్మ మేనల్లుడికి ఆశగా అన్ని పంపించిందన్నారు. నువ్వెలాగో ఇన్ని తినబోయేది లేదు, అందుకే నీకు కావాల్సింది మాత్రం అటుపెట్టి మిగిలింది నేను తింటున్నాను.
నాకు ఇవి సరిపోతాయని నీకెలా తెలుసు?
నాకు బాగా తెలుసు నీకు ఏ ఏ టైంలో ఏమిష్టమో, ఎంత తింటావో నాకంతా తెలుసు.
ఇంకేం తెలుసు?
అది ఆ టైం వచ్చినప్పుడు చెప్తాను.
చట్నీ గిట్ని తినేసింది ఎలా తినాలబ్బా?
బావా బావా, నేను ఇక్కడ ఇవన్నీ తిన్నానని మా అమ్మతో చెప్పొద్దే.
ఏ పట్టుకో పట్టుకో పట్టుకో.